రాజకీయం అంటే ఏంటో నేను చేసి చూపిస్తాను.
సింగన్న బయలుదేరనే బళ్ళారి మంచి కాలం, కలిసి వచ్చే యోగం, న్యాయం, లోకం. సింగన్న బయలుదేరనే నీకోసం ప్రాణమిచ్చే నిజమైన శక్తి ఉంది. నీకోసం ప్రాణమిచ్చే నిజమైన శక్తి ఉంది. ఏదో ఒకటి తేలే వరకు అరే కునికే రాదు రెండు కళ్ళకు శపథం చేసి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ కొడవలూరు గ్రామ ప్రజలు, సోదర సోదరీమణులు, తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, అదేవిధంగా జన సైనికులు నాకు క్యాంపెయినింగ్ కాకుండా నిజంగానే విజయోత్సవ సభలాగా అఖండ స్వాగతం పలికినందుకు మీ అందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ముందుగా నేను ఇక్కడ ఈ కోవూరు నుంచి ఎన్డీఏలో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకొచ్చాను, మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మేమిద్దరము మీ ముందుకొచ్చాము. మీరందరూ నమ్మకంతో మీ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలని, తద్వారా మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని, తెలుగుదేశం ప్రభుత్వం మన ప్రజల ప్రభుత్వం తిరిగి అధికారంలోకి రావాలని అందరినీ కోరుకుంటున్నాను. దానివల్ల తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం అందరం ఎన్నో సమస్యలు చెప్తున్నారు ప్రతి గ్రామంలో, ప్రతి దగ్గర. ముఖ్యంగా ఇప్పుడు కొడవలూరులో మెయిన్ రోడ్డుకి, అది రోడ్డుకి దగ్గరగా ఉంది ఆ ఊర్లన్నీ, కాలనీలన్నీ. ఆ కాలనీ వాసులు కూడా వాళ్ళకి డ్రైనేజ్ సిస్టమ్ లేక, రోడ్లు లేక, సరైన వసతులు లేక వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అది ఎన్నో సంవత్సరాల నుంచి గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే వాళ్ళందరికీ ఇళ్ళు వచ్చాయని చెప్పారు. ఒకే ఇంట్లో 4 కుటుంబాలు నివసిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది జరగనే జరగలేదు. ఇక్కడ ప్రతి గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. కానీ స్థానిక ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు ఈ 5 సంవత్సరాల నుంచి కాదు కదా, వాళ్ళు 6 సార్లు గెలిచామంటున్నారు. మరి ఏం చేశారో నాకు అర్థం కావట్లేదు. నాకు రాజకీయం తెలీదు, ఏం సమస్యలు ఉన్నాయో తెలీదు, ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే నేను చదువుతున్నాను అని చెప్పి చెప్తున్నారు. నిజమే, నాకు రాజకీయం తెలియదు. మీలాగా సంస్కారం లేని మాటలు జీపులెక్కి మైకులు తీసుకొని ఎక్కడైతే స్త్రీని గౌరవిస్తారో అక్కడే మనకి విజయం లభిస్తుంది, ఏ దాంట్లో అయినా. కానీ వీళ్ళకి సంస్కారం లేని మాటలు మాట్లాడుతూ ఓడిపోతామనే ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకుండా మాట్లాడుతున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, నిన్న రెడ్డిపాలెంలో మాకు వాళ్ళే అక్కడ గ్రామస్తులు ఫ్లోరైడ్ కంటెంట్ వాటర్ ఉంది అని చెప్పారు, అక్కడ ఏమీ లేదని చెప్పి చెప్తున్నారు ఈరోజు. సో ఇలాగా మీరు చేసిన తప్పులు గ్రామంలోకి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలో కనుక్కునే ఓపిక తీరిక మీకు లేదు. ఎందుకంటే మీ టైం అంతా గ్రావెలు, ఇసుక ప్లస్ ఇంకొకటి కమిషన్లు, దీంతోనే మీ జీవితకాలం 5 సంవత్సరాలు సరిపోయింది. సో ఇప్పుడు మీరు ప్రజల దగ్గరికి పోయి వాళ్ళకి ఏం కావాలి, మీ సమస్యలు ఏంది, మీకు నిజంగా ఉన్నాయా ఇవన్నీ అని కనుక్కునే ఓపిక మీకు లేదు. మీకు అంతా షాడో ఎమ్మెల్యేలు, సో వాళ్ళతో సరిపోతుంది. ఇప్పుడు కొత్తగా మేము వచ్చామని చెప్పి ఓడిపోతామనే భయంతో ఒక మహిళని ఎదుర్కోలేక చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళకి 62 సంవత్సరాల తర్వాత కోవూరు నియోజకవర్గంలో ఉన్నతమైన ఎమ్మెల్యే పదవి ఇచ్చి నిలబెడితే నన్ను ఎదుర్కోలేక అడ్డమైన మాటలని మాట్లాడుతున్నారు. కానీ మీకు ఒకటి తెలుసో తెలీదో, ఎక్కడ అభివృద్ధి జరగలేదు. అభివృద్ధి అంటే రోడ్లు, డ్రైనేజ్ ఇవన్నీ పక్కన పెట్టండి, ఇంకా చాలా కాలువలు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, లింక్ రోడ్లు ఉన్నాయి, అన్నీ. తాగడానికి మనుషులకి నీళ్లు లేవు. నిన్న రాముడిపాలెంలోకి వెళ్తే 3 అడుగులు గుంటలో ప్రెగ్నెంట్ ఉమెన్గా మహిళలు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, ముసలోళ్ళు కానీ 3 అడుగులు కిందకు దిగి ఆ దాంట్లో నుంచి నీళ్లు పట్టుకొని తాగుతున్నారు వాళ్ళు. ఎక్కడయ్యా మీరు ఇవన్నీ చూసింది? మీకు అంత తీరుకుందా? మీరు ఆల్రెడీ రాజకీయం చేసిన నాయకులు, మీకేం తెలుసు అని మాట్లాడతారు. మరి రాజకీయం చేస్తే ఇవన్నీ ఎక్కడ చూసారు మీరు? ఎప్పుడు చూసారు? ఎందుకు ప్రజలు ఇంత కష్టపడుతున్నారు? నాకు తెలుసు రాజకీయం అంటే ఏంటో. నేను ప్రజలకి నా డబ్బుతో సేవ చేయడానికి వచ్చిన దాన్ని, అంతేగాని గ్రావెలమ్మి, ఇసుకమ్మి, మాఫియాలు చేసి, మైనింగ్లు చేసి అక్రమ సంపాదనతో సేవ చేయడానికి నేను రాలేదు. అక్రమ సంపాదనతో ఎలక్షన్స్ చేయడానికి అంతకన్నా రాలేదు. మాట్లాడితే డబ్బు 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 అని మాట్లాడతారు. ఏంటి డబ్బు? మీ దగ్గర ఉంది. కోవూరు నియోజకవర్గాన్ని అంతా అవినీతమయం చేసి 600 ఎకరాలు లేఅవుట్లు వేస్తే ఎకరాకు 5 లక్షల దగ్గర కమిషన్లు తీసుకొని ఆ డబ్బంతా ఏం చేస్తారో తీసుకొచ్చి ప్రజలకు పెట్టండి. మీరు సంపాదించిన డబ్బులు ప్రతి గ్రామంలో కనీసం 5% పెట్టింటే ఈరోజు గ్రామాలు ఎక్కడో ఉండుండేటి. అది చేయలేరు మీరు. ఈరోజు ఏదైతే మాట్లాడతారు.
ఇక్కడంతా దోచుకొని తీసుకుపోయి హైదరాబాద్లో దాచిపెట్టుకొని మళ్ళీ మేము రాజకీయ నాయకులు అంటారు. మేము 9 సార్లు పోటీ చేసాము, 6 సార్లు గెలిచాం, మాకు రాజకీయం తెలియదు అంటారు. ఏంటి మీరు చేసే రాజకీయం? ఇదా రాజకీయం? నేను చేసి చూపిస్తాను చూడండి, నన్ను గెలిపించండి. రాజకీయం అంటే ఏంటో, రాజకీయం అంటే ఏంటో నేను చేసి చూపిస్తాను. కోవూరు ప్రజలకి, కోవూరు నియోజకవర్గానికి ఎక్కడికో తీసుకెళ్తాను నేను. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి ఇక్కడ ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి కిసాన్ సెజ్ ఉంది. ఏం చేశారు దాన్ని? దాన్ని మీరు పారిశ్రామిక వాడ చేస్తుంటే ఈరోజు ఎంతమంది నిరుద్యోగ యువకులు అక్కడ ఉద్యోగాలు వచ్చింటట్టు వాళ్ళకి. ఏం చేశారు దాన్ని? ఏం చేశారు షుగర్ ఫ్యాక్టరీని? దాన్ని ఏం చేయాలో చూడండి. ఎందుకు అక్కడ పెట్టేస్తున్నారు? బకాయిలు చెల్లించారా? చెల్లించలేదు. ఏమీ చేత కాకుండా మీ పాటికి మీరు మా ఇసుక, గ్రావెలు అన్నీ తీసేసుకొని ఎక్కడ పడితే అక్కడ తవ్వేసి నీళ్లు ఊర్లలోకి వచ్చేసేటట్టు చేసేసి ఇప్పుడు ఏదేదో మాట్లాడుతున్నారు. దోచుకోవడం దాచుకోవడం తప్పితే మీకు ఇంకొకటి తెలియదు అని చెప్పి నేను చెప్తున్నాను. అది రాజకీయం కాదని చెప్తున్నాను. నేను రాజకీయం చేస్తాను. నేను ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చింది మీ మీద పెత్తనం చేయడానికి కాదు, ప్రజా సేవ చేయడానికి. మీకు తప్పకుండా మీకు ఏమైతే చేయగలనో ప్రతి పల్లెని పట్టణంగా తీర్చిదిద్దుతానని మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా కొడవలూరులో ఎన్నో కాలనీస్లో శ్మశానాలు లేవు. వాళ్ళు చనిపోతే పూడ్చిపెట్టుకోవడానికి మాకు ఇంత దారి లేదమ్మా అని చెప్పి ఏడ్చారు. ఇంతకు ముందే ఒక 3-4 కాలనీలో అదే సమస్య. అది కూడా చేయలేరా మీరు? ఏం చేస్తున్నారు? ఇంక నుంచైనా మాటలు ఆపేసి 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మీరు కోవూరు నియోజకవర్గానికి ఏం చేశారో చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళి ఓటు అడగండి. అడ్డమైన మాటలు మానేయండి. వాళ్ళకి నిజంగా మీరు 6 సంవత్సరాల నుంచి మీరు చేశారు, అయ్యో నాకు చేశారు వీళ్ళు, మాకు సేవ చేశారు, మాకు ఇంత మనం లబ్ధి పొందామంటే వాళ్ళే వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చి మీకు ఓట్లేస్తారు. మీరు వాళ్ళనేమి ఇది చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి కొడవలూరు సోదరి సోదరి మళ్ళీ అందరికీ చెప్తున్నాను మరోసారి, మీ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి నాకు వేసి గెలిపించండి.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. నెల్లూరు జిల్లా టీడీపీ ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మరియు కోవూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మన సైకిల్ గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు. సైకిల్ గుర్తుకే మన ఓటు.